Praise the lord. దేవుని ప్రజలారా, మిమ్మల్ని ప్రోత్సహించడానికి అద్భుతమైనటువంటి కొన్ని ఆసక్తి కలిగిన, ఉద్యమం కలిగిన మాటలు మీకు అందించాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఇంగ్లాండ్ దేశం ఎంతో గొప్ప గొప్ప దైవ సేవకులు అందించినటువంటి దేశం. ఇంగ్లాండ్ దేశం నుంచి ఆఫ్రికా దేశానికి డేవిడ్ లివింగ్స్టన్, అలాగనే హడ్సన్ టైలర్ మరి చైనా దేశానికి, మరి అదేవిధంగా యాత్రికుని ప్రయాణం పుస్తకం రాసినటువంటి జాన్ బనియన్, అదేవిధంగా మరి అనేక భాషల్లోకి బైబిల్ తర్జుమా చేసిన టిండేల్, అదేవిధంగా జార్జి ముల్లర్ 40 భాషల్లోకి బైబిల్ను తర్జుమా చేసి మన భారతదేశంలో అనేకమైనటువంటి మార్పులకి కారకుడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి గొప్ప సేవకుల్ని కలిగినటువంటి ఇంగ్లాండు, ఏమండి, ఒక సంఘటన మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాం. మన భారతదేశం నుంచి ఇంగ్లాండ్కి ఒకళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఒక చర్చిలో మరి ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతుందని చెప్పేసి అక్కడ ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్తే చర్చి చూడటానికి చాలా పెద్దదిగా ఉందంట. చాలా పెద్ద చర్చిగా ఉంది. చర్చి చూడటానికి చర్చి ఎంత పెద్దది అనుకున్నాడు, కానీ లోన చూస్తే ఆరాధన చాలా చిన్న ఇరుకైనటువంటి స్థలంలో జరుగుతూ ఉందంట. ఆ స్థలంలో జరుగుతూ ఉంటుంటే మధ్యలో చాలా పెద్ద పెద్ద అరుపులు కేకలు వినపడతా ఉన్నాయి. ఇతనికి అర్థం కాల, ఏంటి అరుపులు కేకలు ఎక్కడ వినపడతాయని బయటకు వచ్చి చూస్తే ఎక్కడ వినపట్టల. మొత్తం మీదట 1 గంట దాటిపోయింది నైటు, మరి ఆల్ నైట్ ప్రేయర్ అయిపోయింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత వేరే వాళ్ళని ఒకళ్ళని అడిగితే ఈ మధ్యలో అరుపులు కేకలు శబ్దాలు వినపడుతున్నాయి ఎక్కడి నుంచి అని చెప్పేసి అంటే, ఓ అయ్యా ఇదిగో ఈ మందిరానికి హాల్కి కొంచెం ముందు భాగంలో మరి అక్కడ ఈ మందిరానికి ఖర్చుల కోసమని రెంట్కి ఆ నైట్ క్లబ్లకి రెంట్కి ఇవ్వటం జరిగింది. అక్కడ వాళ్ళు ఆ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అని చెప్పారు. చూడండి, మందిరం ఖర్చుల కోసం సగం మందిరం హాలుగా చేసి అద్దెకిస్తున్నారంట. దేవుని మందిరం, దేవుని ఆలయం ఇతర కార్యక్రమాలకి, ఇతర పాడు కార్యక్రమాలకి, ఏమండి లోకానుసారమైనటువంటి కార్యక్రమాలకి అద్దెకిస్తా అంటే ఇంగ్లాండ్ దేశాన్ని గురించి మనం ఏమనుకోవాలి? నా ప్రియ దేవుని సేవకులారా, దేవుని ప్రజలారా, యవనస్తులారా, ఆలోచన చేయండి. అది యేసు ప్రభు వారు మనకు ఒక మాట చెప్పాడు. అపోస్తుల కార్యాలు 1:8 శిష్యులతో మాట్లాడుతూ, మీరు ఆ బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండండి అని అంటాడు. యూదయ సమరయ పట్టణాల నుంచి బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండండి అంటాడు. కాబట్టి అనేక దేశాల నుంచి మన భారతదేశానికి మిషనరీలు వచ్చారు. ఇంగ్లాండ్ దేశం అనేక గొప్ప గొప్ప సేవకులను పంపించిన, తయారు చేసిన దేశంగా ఉంది. మన భారతదేశం నుంచి ఈరోజు ఇంగ్లాండ్ దేశ పరిస్థితి చూశారు కదా, మందిరాన్ని అద్దెకి ఇవ్వటం ఏంటంటే వేరే కార్యక్రమాలకి అంటే మనుషులు మనస్తత్వాలు పాడైపోతున్నాయి, ఆత్మీయ జీవితం ఉంటలా, విలువలు ఉంటలా. అందుకే భారతదేశ క్రైస్తవులారా, భారతదేశ యవనస్తులారా, భారతదేశ సేవకులారా, బూదిగంతముల వరకు సాక్షులుగా ఉండటానికి ఒక మంచి సమర్పణ కలిగి మనం ఉండాలి. దేవుని కోసం ఏమండి పరిశుద్ధతను కాపాడుకుంటూ, నీతిని కాపాడుకుంటూ, యథార్థత కలిగి సత్యమును అనుసరించి బూదిగంతముల వరకు అవసరమైతే ఏమండి అనేక దేశాలు ఏమండి ఆత్మీయంగా పతనమైపోయి అపవిత్రతలోకి వెళ్ళి పాపములో ఉండిపోయిన దేశాలు చాలా ఉన్నాయి. క్రీస్తు నెరగని దేశాలు చాలా ఉన్నాయి. మన భారతదేశం నుంచి మిషనరీస్ వెళ్ళాలి, లెగవాలి.
అలాంటి వారి కోసం ప్రార్థన చేద్దాం. భారతదేశ రక్షణతో పాటు భారతదేశంలో నుంచి అనేక మంది క్రైస్తవులు వెళ్ళేటట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ఆమెన్.